మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే తీర్పు ఉన్నది జ్ఞాపకం చేసుకొనుడి. అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం, కానీ తీర్పును గురించి జ్ఞాపకం చేసుకోవడం అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే హైలీ నెగ్లెక్టెడ్ టాపిక్ ఏదైనా బోధల్లో ఉంది అంటే అది దేవుని యొక్క తీర్పు, జడ్జ్మెంట్ ఆఫ్ the lord, దేవుని యొక్క తీర్పు. కానీ మనిషికి తీర్పు లేకపోతే సందేశం అందించే వారికి తీర్పు అనేటువంటిది చాలా రేర్గా ఉండేటువంటి టాపిక్ అవచ్చేమో, కానీ వాక్యానుసారంగా మనం ఆలోచన చేస్తే it is having its own importance. చాలా ప్రాముఖ్యత తీర్పుకు పరిశుద్ధ గ్రంథం ఇచ్చినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో ఎక్కువగా మనము వాక్యము, ఆశీర్వాదాలు, ప్రార్థన, లేకపోతే సేవ, లేకపోతే మన జీవితాల్లో ఉండేటువంటి అవసరతల విషయంలో దేవుని దగ్గర ప్రార్థన చేయడం, ఇలాంటివి మనము ఆలోచన చేస్తుంటాం. కానీ but we forget about one concept called judgement. తీర్పును గురించి మనం మర్చిపోతూ ఉంటాం. బైబిల్లో తీర్పుకు దేవుడిచ్చినటువంటి ప్రాధాన్యత ఏంటి తెలుసా? హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. Hebrews chapter 6 verse 2.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును, బాప్తీసమును గూర్చి బోధయు, హస్త నిక్షేపమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదము.
మూల ఉపదేశము లేకపోతే పునాది ఏంటిది అంటే బైబిల్లో వ్రాయబడింది కదా, బైబిల్లో వ్రాయబడింది జడ్జిమెంట్, దేవుడిచ్చేటువంటి తీర్పు అండి. బైబిల్ చెప్తుంది విశ్వాసము, బాప్తిసము, తర్వాత బోధ, బాప్తిసమును గురించిన బోధ, హస్త నిక్షేపణ, మృతుల పునరుత్థానము, న్యాయమైన తీర్పు అనేటువంటిది క్రైస్తవ జీవితంలో బేసిక్ థింగ్స్ అండి. ఈ బేసిక్ థింగ్స్. కానీ విచిత్రం ఏంటంటే మిగిలినవన్నీ తెలుసు కానీ తీర్పు అనేటువంటిది చాలా సందర్భాల్లో మనకు తెలియకుండా ఉంటుంది. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి what is judgement, తీర్పు అంటే ఏంటిది? తీర్పు ఉన్నది కాబట్టి దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది కదా, జ్ఞాపకము చేసుకొనుడి, తీర్పులను జ్ఞాపకం చేసుకొనుడి. Our God is a God of judgement, తీర్పునిచ్చేటువంటి దేవుడు. మరి ఆ దేవుని యొక్క ఆ యొక్క స్వభావాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, లేకపోతే ఆయన ఇచ్చేటువంటి తీర్పులను జ్ఞాపకం చేసుకోమని దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉండగా, ఈరోజు అసలు దేవుని యొక్క తీర్పు ఎలాంటిదో దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూద్దాం. దేవుని బిడ్డలారా, రెండు రకాలైనటువంటి తీర్పులు ఉంటాయి. దేవుని నమ్మనటువంటి వారికి ఒక తీర్పు ఉంటుంది, అది ధవల సింహాసనం తీర్పు అండి.
దేవుని నమ్మనటువంటి వారికి అసలు యేసు ప్రభు అంటే ఎరగరు, యేసు ప్రభు అంటే నచ్చదు, యేసు ప్రభు అంటే గిట్టదు, యేసు ప్రభు అంటే వాళ్ళకి ఏం తెలియదు. ఒకవేళ అండమాన్ నికోబార్ దీవుల్లో ఒక నరమాంస భక్షకులు ఉన్నారు, వాళ్ళకు సువార్తని ఎవరు ప్రకటించకుండా ఉంటారు. ఇప్పుడు ఉండేటువంటి వారికి, అలాంటి పరిస్థితుల్లో జీవించేటువంటి వారికి వాళ్ళకు ఒక రకమైన తీర్పు ఉంటుంది. దేవుని అంగీకరించిన వారికి ప్రభు బిడ్డలుగా ఆలయానికి వస్తూ దేవుని సన్నిధానంలో గడుపుతూ ప్రభు బలలో పాలుపంపులు పొందుతూ వారికి కూడా ఒక రకమైనటువంటి తీర్పు అనేటువంటిది ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఇవి కాకుండా యూదులకు ప్రత్యేకమైన తీర్పు, ఇవన్నీ బైబిల్ గ్రంథంలో ఉంటాయి. But generally we can say రెండు రకాలైనటువంటి తీర్పులు ఉంటాయి. దేవుని ఎరగనటువంటి వారికి ఒక తీర్పు ఉంటుంది, దేవుని ఎరిగినటువంటి వారికి ఒక తీర్పు ఉంటుంది. ఈరోజు దేవుని ఎరగకపోయినా తీర్పు ఉంది, దేవుని ఎరిగిన, రక్షించబడిన, లేకపోతే బాప్తీస అనుభవం గుండా వెళ్ళిన, సేవలో ఉన్న, సేవ చేయకుండా ఉన్న, మందిరానికి వస్తున్న, రాకున్న, there is one judgement, ఒక తీర్పు అనేటువంటిది ఉంది. ఈరోజు దేవుని బిడ్డలు దేని విషయంలో జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుని దగ్గరకు వచ్చేటువంటి మనకు ఒక తీర్పు అనేటువంటిది ఉంది అన్న సత్యాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదండి. బైబిల్లో వ్రాయబడింది, అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే తీర్పులోనికి మనం వస్తాం. ఒకవేళ మంచిగా నీ ప్రార్థన జీవితం ఉందా, దాని విషయంలోని కూడా తీర్పులోనికి వస్తామంట. రెండవదిగా ఒకవేళ చెడ్డదా దాని విషయంలో కూడా మనం తీర్పులోనికి వస్తాం. దేవుని బిడ్డలారా, whatever may be our life style, మన జీవిత విధానం ఏదైనా కానీ we are going to have a judgement, మనకు ఒక తీర్పు అనేటువంటిది ఉంది. దేవుని బిడ్డలారా, తీర్పు అనేటువంటిది మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోకుండా ఉంటామో our life style will be different, our life style will be different. ఉదాహరణకు ఒక మాట చెప్తాను, ఏంటంటే ఒకవేళ ప్రభుత్వం వచ్చేసి ఇక పరీక్షలు ఏముండవు, ఎల్కేజీ నుంచి ఇంకా పరీక్షలే ఉండవు, మీరు క్లాస్లో ఏ రకంగా ఉంటారో దాన్ని బట్టే మీకు మార్కులు వస్తాయంటే ఇంకా ఎవరైనా పరీక్షల కోసం సిద్ధపడతారండి? ఎవడైనా చదువుతాడా? హోంవర్క్ చేయరు, ఏం చేయరు, పరీక్షలు లేవు, ఏం లేవు, ఎందుకు ఇంకా? దేవుని బిడ్డలారా, చాలా సందర్భాలలో మన జీవితంలో తీర్పు అనేటువంటి దాని గురించి మర్చిపోయినప్పుడు మన లైఫ్ స్టైల్ చాలా మారిపోతుందండి. మన లైఫ్ స్టైల్ మారిపోతుంది. అందుకే సాతాను యొక్క ఒక స్ట్రాటజీ ఏంటంటే తీర్పు అనేటువంటి దాని గురించి అస్సలు దాని గురించి ఆలోచించకుండా, అసలు దాని గురించి మనము పట్టించుకోనకుండా, అసలు దాని గురించి ఒక మేలుకరమైన విషయం గురించి మనం జ్ఞాపకం చేసుకోనకుండా సాతాను ఏం చేస్తాడంటే మన జీవితాలను మార్చడం ప్రారంభిస్తాడు. సో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో దేన్ని జ్ఞాపకం చేసుకోమన్నాడు తెలుసా? దేవుని తీర్పులను జ్ఞాపకం చేసుకోమని కోరాడు. దేవుని వాక్యంలో 105వ కీర్తన, 105వ కీర్తన చాలా వెరైటీ కీర్తన అండి. ఈ కీర్తన దేవుని నిబంధన ప్రజలను దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు, అది ఆ కీర్తనలో ఉండేటువంటిది. కీర్తన అంతా 105వ కీర్తనతో ఒకటే ఒకటే, నిబంధన జనులను దేవుడు ఏ రకంగా దీవిస్తాడు. మధ్యలో ఒక మాట ఉంది, ఆయన తీర్పులను జ్ఞాపకం చేసుకున్నాడు. నిబంధన జనులైనా నిబంధన లేనటువంటి వారైనా, we must know one thing, we are We are damn sure for one thing, that is called as a judgment. ఒకటి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, అది తీర్పు అండి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని బిడ్డలంగా మనం జీవిస్తూ ఉండగా దేవుడు మన జీవితాలను కూడా తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు ధవల సింహాసనం తీర్పు కాదు, అది ధవల సింహాసనం తీర్పు, వైట్ థ్రోన్ జడ్జ్మెంట్. అది అన్యులకు, ప్రభు నెరగనటువంటి వారికి ఉండేటువంటి తీర్పు అని ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 11 నుంచి 13 వరకు మనం గమనించవచ్చు. That is different type of judgment. కానీ ఈరోజు దేవుని బిడలంగా మన జీవితంలో మనము కూడా ఒక తీర్పులోనికి వెళ్తాం. ఇది ఎన్నడూ మర్చిపోకూడదు. ఎందుకంటే this is a very important message in a Christian life. క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి ఒక అంశం ఏదైనా ఉందంటే తీర్పు అండి. ఎందుకంటే చాలా సందర్భాలలో ఈ తీర్పును గురించిన సందేశాలు ఉండవండి, ఉండవు. కానీ ఈరోజు ఎందుకో దేవుడు మన పరిచయం, నా లైఫ్లో కూడా this is the first time I'm teaching about the judgment. నేను వాక్య పరిచర్య ప్రారంభించిన దినం నుంచి ఈ దినం వరకు కూడా ఎప్పుడు కూడా ఎక్కడైనా ఒక్క రెఫరెన్స్ ఏమైనా టచ్ చేసేమో కానీ exclusively I didn't spoke on judgment. తీర్పును గురించి ఎప్పుడు కూడా నేను ధ్యానించలేదు లేదా వాక్యాన్ని అందించలేదు. దేవుని బిడ్డలారా, అసలు ఏంటిది తీర్పు? ఎందుకు తీర్పును గురించి ఆలోచించాలి? మొట్టమొదటిగా మనల్ని దేవుడు ఏ విషయంలో తీర్పు తీరుస్తాడు? రండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం.
నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన వర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమైన నీతిపరుడని తీర్పునందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను.
ఇక్కడ యేసు ప్రభుని గురించి ఒక మాట రాయబడింది. యేసు ప్రభు జీవితంలో ఏముందంటండి? నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మం గొప్పదైనది. భక్తిని గురించి రాశాడు. సెకండ్ లైన్ దేని గురించి ఉందండి? ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమైన, ఆయన అంటే యేసు ప్రభు. యేసు ప్రభు ఆత్మస్వరూపి, కానీ యేసు ప్రభు శరీరాకారంతో భూలోకానికి వచ్చాడు. బైబిల్లో వ్రాయబడింది, శరీరంతో ప్రత్యక్షమయ్యాడు, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను. యేసు ప్రభు భూలోకంలో జీవించినటువంటి ఆ జీవిత కాలంలో ఒక తీర్పు అనేటువంటిది వచ్చిందంట. దేన్ని? యేసు ప్రభు యొక్క భక్తి, యేసు ప్రభు యొక్క ఆత్మ విషయంలో ఎలాంటి వ్యక్తి అని. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎదుటికే ఒక తీర్పు వచ్చిందండి, మర్చిపోవద్దు. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడంట ఈ యొక్క పౌలు అంటున్నాడు, తిమోతికి రాస్తుంటున్నాడు, తిమోతి, యవనస్తుడుగా లేకపోతే దేవుని సేవ చేస్తున్నావనే దొమ్మ ధైర్యంతో నువ్వు జీవించొద్దు.
యేసు ప్రభు లాంటి వ్యక్తే తీర్పు తీర్చబడ్డాడు. దేని విషయంలో? యేసు ప్రభుకున్న భక్తి, యేసు ప్రభుకున్నటువంటి ఆత్మ విషయమైన నీతి విషయంలో he was judged. He was judged. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను దేవుని బిడ్డలమైతే దేవుడు నిన్ను ఎక్కడ పరీక్షిస్తాడు తెలుసా? నీ భక్తి ఏ రకమైనటువంటి భక్తి, నా భక్తి ఏ రకమైనటువంటి భక్తి, 10 మందికి కనపడేటువంటి భక్త, లేకపోతే ఏదో ఆచారప్రదమైనటువంటి భక్త, 40 రోజుల భక్త, లేకపోతే సంవత్సరాంతంలో ఉండేటువంటి భక్త, బర్త్డేల కోసం మ్యారేజ్ డేల కోసం ఉండేటువంటి భక్త, ఎలాంటి భక్తి మన భక్తి? దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. యేసు ప్రభు అంట దైవభక్తిని గురించినటువంటి ఒక మర్మాన్ని గురించి చెబుతూ, దైవభక్తి యేసు ప్రభు దగ్గర ఉండేటువంటి జీవితం దగ్గర కూడా దేవుడు పెట్టాడండి. పెట్టి ఆయన తీర్పు దగ్గర నిలబెట్టాడు. దేవుని బిడ్డలారా, అంటే శరీరముతో జీవించే ప్రతి వ్యక్తి they have to go with judgement. ఖచ్చితంగా దేవుని బిడ్డమైనటువంటి నీ జీవితంలో ఉండాల్సినటువంటి లక్షణం ఏంటంటే, ఖచ్చితంగా గుర్తుంచుకో, దేవుని బిడ్డవైతే నీ భక్తి ఏంటి, నీ నీతి జీవితం ఏంటి, నువ్వు ఏ రకంగా జీవిస్తున్నావు, దాని విషయంలో దేవుని ఎదుటను నిలబడాలి. దేవుని ఎదుటను నిలబడాలి. అంటే నేను 1980 సంవత్సరం రక్షించబడ్డాను. అప్పటి నుంచి నా జీవితంలో నా భక్తి ఏ రకంగా ఉంది, నా యొక్క జీవితంలో ఏ రకంగా నేను ఉన్నాను, లేదా బాప్తిసం తీసుకున్నావు, క్రీస్తు ప్రభు బిడ్డగా ఉంటున్నావు, దేవుని కొరకు జీవిస్తున్నావు, మరి ఏ రకంగా ఉంది నీ జీవితాన్ని, నా జీవితాన్ని? అబ్బో రక్షించబడాలని ప్రక్కన పెట్టాడు దేవుడు. నీకు నాకు కూడా తీర్పు ఉంటుంది. యేసు ప్రభువునే వదిలిపెట్టలేదు, ఆ తీర్పు నిన్ను నన్ను వదిలిపెడుతుందా? జాగ్రత్త. దేవుని బిడ్డలారా, నిరాక్షేపముగా దైవభక్తిని గురించిన మర్మం గొప్పది. దైవభక్తిని గురించిన మర్మం ఒకటి ఉంది అని మర్మాన్ని గురించి చెబుతూ, ఏ మర్మం అంటే ఆ మర్మము, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యను, శరీరంతో యేసు ప్రభు జీవించాడు, ఆత్మవశమై నీతిపరుడని తీర్పు నొందాను. God gave a judgment even to the Son of the living God. ఎందుకు? ఆయన శరీరంతో జీవించాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితం నా జీవితాన్ని కూడా దేవుడు పరీక్షిస్తున్నాడు. ఏ రకంగా కనపడుతున్నావు దేవుని ఎదుట? ఏ రకంగా మన భక్తి జీవితం ఉంది? ఏ రకంగా రక్షించబడిన తర్వాత ఏం అలవాటైపోయిన క్రైస్తవంలోనికి వచ్చేసామా? బైబిల్ చదవడం అలవాటైపోయింది, ప్రార్థనలు అలవాటైపోయినాయి, సేవ అలవాటైపోయింది, దేవుని దగ్గరకు రావడం అలవాటైపోయింది, ఏదో క్యాషువల్ లైఫ్లోనికి వచ్చేసామా? జాగ్రత్త. ఒక్కరోజు ఉంది, మనము తీర్పులోనికి రావాలి, తీర్పు దగ్గర నిలబడాలి. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను, మనకందరికి తెలిసినటువంటి మాట. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చదువుకుందాం. Daniel chapter 5 verse 24, 24వ వచనం.
కావున ఆయన ఎదుటి నుండి ఈ అరచేయి ఉంచి ఈ వ్రాతను వ్రాసెను. వ్రాసిన శాసనమేదనగా మెనే మెనే టెకేల్ ఉఫారిసీన్.
ఆయన ఎదుట నుండి, ఎక్కడి నుంచి వచ్చిందంట? అరచేయి వచ్చి, ఎక్కడి నుంచి? దేవుని దగ్గర నుంచి ఒక చేయి వచ్చిందంట. వచ్చి రాజుకు బెల్షస్సరు కూర్చున్నటువంటి ఆ రాజప్రసాదంలో ఒక గోడ పైకి వచ్చేసిందండి. ఓన్లీ వన్ హ్యాండ్, కేవలము అరచేయి మాత్రమే వచ్చింది కదా. ఆయన ఎదుట నుండి అరచేయి, దేవుని యొక్క హస్తం ఒకటి వచ్చింది, అరచేయి మాత్రం, పూర్తిగా హ్యాండ్ రాలేదు, అరచేయి వచ్చింది. వచ్చి ఈ వ్రాతను వ్రాసెను, ఏమనగా మెనే మెనే టెకేల్ ఉఫార్సిన్. అంటే మనకు తెలుసు, దాని కింద వచనాల్లో ఉంటుంది, రాజా నువ్వు తూచగా తక్కువగా కనపడ్డావు. దేవుని బిడ్డలారా, ఈ రాజు ఎలాంటి రాజు తెలుసా? ఎలాంటి రాజు తెలుసా? చూడండి దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనం.
బెల్షస్సరు అతని కుమారుడవగు నీవు ఈ సంగతియు ఎరిగియుండియు నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చరించుకొంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణములలో ద్రాక్షారసము పోసి త్రాగవలనని వాటిని తెచ్చియుంచుకొని వాటితో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతకాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించితిరి. గాని నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు గనపరచలేదు.
బెల్షస్సరు రాజు విందు చేసుకుంటూ ఉండగా వచ్చినటువంటిది ఏంటి? అరచేయి వచ్చి చెప్తుంది, నీవు తూచగా తక్కువగా కనపడ్డావు, తక్కువగా కనపడ్డావు. ఎందుకు తూచాడు అంటే ఆయన రాజు కదా, తూచాల్సిన పనేముంది? దేవుడే కదా ప్రభుత్వాన్ని అధికారాన్ని ఇచ్చేది, మరి దేవుడు ఎందుకు ఆయన తూచాలి? రాజైనా దేవుని కుమారుడైనా ఈ లోకంలో శరీరంతో జీవించాడా? ఖచ్చితంగా దేవుడు ఒకానొక రోజు అతని జీవితాన్ని గురించి తీర్పు తీరుస్తాడు. బెల్షస్సరు, you may be a king, you may have authority, you may have a power, you may have everything with you. దేవుని మందిరములో ఉండేటువంటి పాత్రలు తీసుకొని వచ్చి ఆ పాత్రలు నీ దగ్గర ఉంచుకొని వాటి ఇష్టానుసారంగా ప్రవర్తించే ధైర్యంలోనికి నువ్వు వచ్చావా? Here comes my hand, నా చేయి వస్తుంది. మెనే మెనే టెకేల్ ఉఫార్సిన్. ఎవరి బెల్షస్సరు తెలుసా? దేవుని గురించి ఎరగనటువంటి వ్యక్తి కాదు, దేవుని గురించి బ్రహ్మాండంగా తెలుసు ఇతనికి. ఎందుకంటే 22వ వచనం, బెల్షస్సరు అతని కుమారుడగు నీవు ఈ సంగతులన్నీ ఎరిగి ఉండి. ఏ సంగతులు ఎరిగి? ఏ సంగతులు ఎరిగాడంటే ఇతనికి తెలుసు అంట చాలా సంగతులు. ఏ సంగతులు? 20వ వచనం, అయితే అతడు మనస్సును అతిశయించి, అంటే బెల్షస్సరు ఒక తండ్రిని గురించి, నెబుకద్నెజరుని గురించి మాట్లాడుతున్నాడు. అయితే అతడు మనస్సును అతిశయించి బలాత్కారము చేయుటకు అతని హృదయమును కఠినము చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వమును అతని యొద్ద నుండి తీసివేసి అతని ఘనతను పోగొట్టెను. అప్పుడు అతడు మానవుల యొద్ద నుండి తరమబడి పశువుల వంటి మనస్సు గలవాడయ్యను. దేవుని బిడ్డలారా, ఈ బెల్షస్సరు రాజు యొక్క తండ్రి దేవుని ఎదుట తన్ను తాను హెచ్చించుకొని మనస్సును అతిశయించాడంట.
గర్వం ఎప్పుడైతే ఆ రాజులోనికి వచ్చిందో, దేవుడెవరు అనే రకంగా మాట్లాడుతూ ఉంటే అతడు పశువులు తినే గడ్డి మేసే వ్యక్తిగా మార్చాడు. ఆ సంగతి బెల్షస్సరుకు తెలుసండి. తెలిసి ఏం చేశాడు తెలుసా? మనస్సును అతిశయిస్తేనే దేవుడు కోపగించి గడ్డి తినిపిస్తే ఈ రాజు ఏం చేశాడు తెలుసా? ఎంత రేంజ్కి వెళ్ళిపోయాడంటే దేవుని మందిరంలో ఉండేటువంటి పాత్రలు తీసుకొని వచ్చి వాటిలో ద్రాక్షరసం పోసి విందు చేసుకుంటూ దేవుని సంబంధమైన వాటిని వేరొక దానికి ఉపయోగించడం చేశాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మెనే మెనే టెకేల్ ఉఫార్సీన్. నువ్వు తూచగా తక్కువ కనపడ్డావు రాజా. ఏ విషయంలో? నీ తండ్రిని గురించి తెలుసు నీకు. నీ తండ్రి ఎందుకు అతడు పడద్రోయబడ్డాడు, పశువులాగా ఎందుకు మారాడు, you know pretty well about his fall. అతని పడిపోవడాన్ని గురించి నీకు తెలుసు. కానీ నువ్వేం చేసావంటే, బెల్షస్సరు అతని కుమారుడవగు నీవు, 22వ వచనం, దానియేలు 5:22, బెల్షస్సరు అతని కుమారుడగు నీవు ఈ సంగతులన్నీ ఎరిగియుండియు, ఈ సంగతులన్నీ ఎరిగియుండియు. అంటే ఇతడు ప్రతి సంగతిని ఎరిగినటువంటి వ్యక్తి, తెలుసుకున్నటువంటి వ్యక్తి. కానీ అతడు చేసినటువంటి పని ఏంటంటే, ఎరిగి ఎరిగి, కీర్తన పుస్తకంలో ఒక పాట ఉంటుంది, ఎరిగి ఎరిగి చెడిపోతిని, ఎరిగి ఎరిగి చెడిపోతిని. తెలుసు, అయినా తప్పు పనులు చేశాడు. ఈ దినాన దేవుని గురించి తెలుసు నీకు, వాక్యాన్ని గురించి తెలుసు, ప్రార్థన గురించి తెలుసు, భక్తి జీవితాన్ని గురించి తెలుసు, అన్నీ తెలుసు. ఎరిగి ఎరిగి తప్పులు చేస్తున్నావా? ఎరిగి ఎరిగి దేవునికి దూరం అయిపోతున్నావా? ఎరిగి ఎరిగి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నావా? ఎరిగి ఎరిగి దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళిపోతూ ఉన్నావా? ఒక రోజు వస్తుంది, దేవుడు నిలబెట్టి అడుగుతాడు, సుధీర్, స్టేజ్ పైన వాక్యం భలే చెప్పేవే, what about your personal life? నీ వ్యక్తిగత జీవితం ఏంటి, నీ కుటుంబం ఏంటి, నీ పరిచర్య ఏంటి అని దేవుడు నిలబెట్టి కుండబద్దలు కొట్టినట్టుగా అడుగుతాడండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యేసు ప్రభు నీతి విషయంలో, భక్తి విషయంలో తీర్పు పొందాడు, తీర్పు పొందాడు. ఇది నన్ను దేవుడు నీతో నాతో మాట్లాడే మాట ఏంటి తెలుసా? Be careful about your life style. జీవితాన్ని జాగ్రత్తగా మనం జీవించాలి. ఎలా పడితే అలా జీవించడానికి వీల్లేదు. మన జీవితంలో భక్తి కలిగి జీవించే వారంగా మనం ఉండాలి. భక్తి లేని జీవితాన్ని జీవిస్తూ ఒకవేళ నీ కలిగిన భక్తితోనే తృప్తి పడుతూ ఉంటే నీ భక్తిని నువ్వు నమ్ముకోకు. వాక్యం ఏం చెప్తుందో నీ గురించి దాన్ని నమ్ము. బెల్షస్సరు, ఇవన్నీ నీకు తెలుసు, ఈ సంగతులన్నీ ఎరిగియుండియు మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నీవే హెచ్చించుకొంటివి. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రశ్న అడుగుతాను.
మనం ఎలా విషయాల్లో హెచ్చించుకుంటామో ఒక్కసారి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన జీవితంలో ఎన్ని గంటలకు పరిచర్య ప్రారంభమవుతుందో తెలుసు. దేవుడు ఆ టైంకి ఇక్కడ ఉంటాడా? మరి మనం ఎన్ని గంటలకు వస్తున్నాం? We will have our own explanation for that. Of course దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, మన జీవితంలో దేవుని బిడ్డలంగా మనం ఏ రకంగా ఉన్నాం, ఏ రకంగా ఉన్నాం? దేవునికి స్తోత్రం. నా మట్టుకైతే నేను ఇంట్లో ఊరిక ఉండి పరిచర్యకు లేటుగా రానండి. దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నానా? ఒకవేళ అక్కడ ఆలస్యమైతే లేటుగా వస్తానేమో, కానీ otherwise I will not come any late by all means, ఏ విధం చేతన. ఎందుకంటే నా దేవుడు నాకంటే ఏదో ఒక రోజు అడుగుతాడు, ఆఫీస్కి ముందు వెళ్తావే, ఎగ్జామ్కి ముందు వెళ్తావే, లేకపోతే ట్రైన్ లేట్ అయితే వెళ్ళిపోతుందని ముందే వెళ్ళిపోతావే, ఆ టికెట్ డబ్బు ఎన్నికి రాదని వెళ్ళిపోతావు కదా, జాగ్రత్త వెళ్ళిపోతావు కదా, అలారంలు పెట్టుకుంటావే, నా దగ్గర రావడానికి ఆలస్యమా అని దేవుడు ఒకవేళ నిలబెట్టి అడిగితే ఏంటి జవాబు? పిండి పిసుకుంటున్నా ప్రభువా, పాత్రలు శుభ్రం చేసుకుంటున్నా ప్రభువా. దేవుని బిడ్డలారా, అసలు కొంతమంది జీవితాలను చూస్తే, స్టేజ్ పైన చూస్తే భయం వేస్తుంది, బాధ వేస్తుంది. ఆడ కూర్చొని నోరంతా తెరిచి ఆవలిస్తూ ఉంటారండి. నాకు అనిపిస్తుంది, అసలు ఎక్కడున్నా? If you are in front of a collector, if you are in a front of a chief minister or prime minister or president of India, can you behave like that? ఆ రకంగా మనం ప్రవర్తించగలమా? ఈ రాజు ఒక పాత్రను వాడితేనే నిలబెట్టేశాడు దేవుడు. ఒక పాత్రను వాడాడంతే ఏం చేయలేదు, ఆ పాత్రను తీసుకొని వచ్చి వాడుకున్నాడు. దానికే దేవుడు అంటున్నాడు, మెనే మెనే టెకేల్ ఉఫార్సీన్. ఇది నాన్న దేవుడు నీకు తీర్పు ఉందని జ్ఞాపకానికి తెస్తున్నాడు, నిలబెడతాడు దేవుడు. బెల్షస్సరు, నీ రాజ్యం నీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది బెల్షస్సరు, you will not be there. ఎందుకు తెలుసా? తెలిసి ఎరిగి నీ జీవితాల్లో తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నావు. ఇది నాన్న నీ జీవితంలో నీ నిర్ణయాల వెనక నువ్వు ఏ తప్పుడు విషయాన్ని ఆధారం చేసుకుని మాట్లాడుతున్నావో, లేకపోతే నిర్ణయాలు తీసుకుంటున్నావో. బెల్షస్సరు అనుకున్నాడు, నాకు అధికారం ఉంది, నేను ఎక్కడి నుంచైనా ఏదైనా తీసుకురాగలను. పాత్రలు తక్కువైతే వేరే స్థలం నుంచి తీసుకురావచ్చు కదండి. లేదంట, దేవుని మందిరంలో ఉండేవే తీసుకొచ్చుకున్నాడు. ఆ మందిరంలో ఉండేటువంటి తీసుకొని వాటితో తాగుతూ తందనాలు ఆడడం ప్రారంభించాడు. అంటే దేవుని పాత్రలను దేవుని కొరకు వాడాలి, దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వాలి, దేవుడి డబ్బును దేవునికి ఇవ్వాలి, దేవుని సేవను నమ్మకంగా చేయాలి, దేవుని యొక్క కార్యాలను భయభక్తులతో చేయాలి. When you are going against this, remember there is going to be judgement for that. దాని విషయమై యేసు ప్రభువునే తీర్పు తీర్చారు.
పౌలు అంటున్నాడు, ఆయన సశరీరుగా ఉన్నప్పుడు అబ్బా సూపర్గా పనిచేసా, 33.5 సంవత్సరాలు పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చావు, శబాష్ అని అనలేదు. అనకముందు ఏమన్నాడు తెలుసా? తీర్పు పొందెను. దేవుని బిడ్డలారా, be careful how we behave, how are we living. మనం ఏ రకంగా జీవిస్తున్నాం, what is our life style. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా భక్తి కదా, చాలా భయం కదా, చాలా వణుకు కదా, చాలా సిన్సియర్ కదా, చాలా గౌరవంగా దేవుని దగ్గర కూర్చునే వాళ్ళం. ఇప్పుడు ఎందుకో తేడాలు వచ్చేసాయా? దేవుని దగ్గర మన యొక్క రాకైనా, మన పోకైనా, మన కూర్చోవడమైనా, మనం తిరగడమైనా ఏవైనా మార్పులు జరుగుతున్నాయా? గుర్తుంచుకుందాం, there is going to be judgement for that. దానికి ఒక తీర్పు అనేటువంటిది ఉంటుంది. ఏసై అయినా, బెల్షస్సరు రాజైనా, లేకపోతే నువ్వైనా నేనైనా, God is going to question us. దేవుడు మనల్ని ప్రశ్నిస్తాడు, మనల్ని మనం సరి చేసుకోవాలి, జాగ్రత్త కలిగి జీవించాలి. రెండవదిగా ఏ విషయంలో దేవుడు మనల్ని తీర్పు తీరుస్తాడు? యాకోబు పత్రిక 5వ అధ్యాయం 8-9 వచనాలు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 8-9 వచనాలు.
ప్రభువు రాక సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగియుండుడి, మీ హృదయములను సిద్ధపరచుకునుడి. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీదనొకడు సనగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచియున్నాడు.
మీరు తీర్పు పొందకుండా నిమిత్తము ఒక్కని మీద ఒకడు ఏం చేయకూడదంట? నీ లైఫ్ స్టైల్ బాగలేకుండా ఉంటే దేవుడు ఏమంటాడు? తీర్పులోనికి వస్తాను అంటున్నాడు. రెండవదిగా ఒకని మీద ఒకడు సనగుకుడి. భర్త భార్య పైన సనుగుతూ ఉండొచ్చు, బయటికేమో బాగా యాక్షన్ చేస్తూ లోపల సనుగుతున్నావా? లేకపోతే భార్య భర్త పైన ఏమైనా సనుగుతూ ఉందా? లేకపోతే తోటి విశ్వాసి పైన ఏమన్నా సనుగులు గొనుగులు వచ్చేసాయా? ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఒకని మీద ఒకడు సనగకుడి. సనగకుడి అంటే ఏదో చిన్నగా కొద్ది మందికే, లేకపోతే వాళ్ళకే వాళ్ళకి వినపడినట్లుగా సనుగులు ఉంటాయంట. బైబిల్లో వ్రాయబడింది, నీ సనుగును ఎవరు చూడకపోవచ్చు, లేకపోతే స్టేజ్ పైన సనుగులు ఉండవండి. స్టేజ్ పైన చాలా డీసెంట్గా ఉంటా. వ్యక్తిగతంగా ఒకరి దగ్గర ఇద్దరి దగ్గర ఉన్నప్పుడు సనగడం ప్రారంభమవుతుంది. ఏంటో ఏందో అట్లా, ఎందుకు అట్లా చేస్తున్నారు ఏంటో అని సనగడం నీ జీవితంలో ఉంటే బైబిల్ అంటుంది, ఆ సనుగును దేవుడు విన్నాడంట. దేవుడు వింటాడంటండి. ఆ సనుగుడు ఒక్కని మీద ఒకడు సనుగుకుడి, ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. ఏం చేస్తాడు? మనమందరము తీర్పు పొందుతాం, తీర్పు పొందుతాం. ఇశ్రాయేలు ప్రజల విషయంలోనే కాదు, ఇది నన్ను దేవుడు అంటున్నాడు, ఒక్కని మీద ఒకడు సనగకుడి. ఆ మధ్యకాలంలో మా ఇంట్లో ఒక దొంగతనం జరిగితే ఆ దొంగతనం గురించి కొన్ని విషయాలు నేను చూడాలని ఆశించి మా ఇంటి దగ్గర ఉండేటువంటి ఒకరి దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఏమనాలి, కెమెరాస్ ఉంటాయి కదా, సీక్రెట్ కెమెరాస్. ఆ సీక్రెట్ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది అని చూస్తే దాంట్లో ఆడియో లేదు, వీడియో బ్లర్గా ఉంది. అంటే ఆ దారి, అక్కడ దారి ఉందనుకుందాం, ఆ దారి ప్రక్కన కెమెరా ఉందండి. కెమెరా ఆడియో సరిగా రికార్డ్ కావడంలే, అంత గసగస అని ఉంటుంది, ఆడియో డిస్టర్బెన్స్ ఉంది. దేవుని బిడ్డలారా, పరలోకంలో ఉండే దేవుడు నువ్వు భూలోకంలో సనిగితే ఏ డిస్టర్బెన్స్ లేకుండా వింటాడు, గుర్తుపెట్టుకో. ఆ కెమెరాకు చేత కావచ్చు, చేత కాకపోవచ్చు ఆడియో రికార్డ్ చేయడం. న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. వాకిట లోపలికి తీసుకురావాలన్నా బయటికి పంపాలనా? అక్కడ నిలబడుకున్నాడు, సనుగుతూ ఉండేటువంటి సనుగులను. ఏంటో ప్రభా, ఏం చేస్తున్నావు ప్రభా, ఏమిస్తున్నావు ప్రభా, ఏం చేస్తున్నావు ప్రభా, ఇన్నిసార్లు వచ్చాను, ఇంతగా నీకు చేస్తున్నాను, ఏంటి నాకు ఇచ్చేది అనేటువంటి సనుగులు ఏమన్నా సనుగుతున్నావా? ఎవరు వినరది. నీకై నీ సనుగులు నీకే వినబడవచ్చు. కానీ బైబిల్లో వ్రాయబడింది, సహోదరులారా మీరు తీర్పు పొందకుండా నిమిత్తము ఒకని మీద ఒకడు సనగకుడి. ఒకని మీద, దేవుని పైన సనిగే బ్యాచ్ ఒకటైతే ఇంకొకరి పైన సనుగుతూ ఉంటారు. ఏంటో, ఏంటి ఆ రకంగా ఉన్నారు, ఎందుకు ఇట్లా, ఎందుకు అట్లా? జాగ్రత్త, నీ సనుగులను దేవుడు వినుచున్నాడు. సనుగుతున్నావు, దేన్ని బట్టో సనుగుతూ ఉంటాం. దేన్ని బట్టో అంటే ఏదో నీకు నచ్చని దాన్ని బట్టో, నువ్వు ఇష్టపడని దాన్ని బట్టి సనుగుతూ ఉండవచ్చు. God is looking at that. దేవుడు దాన్ని చూస్తూ ఉన్నాడు, దాన్ని వింటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవా దేవా నీకు స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ పని చేయండి. తీర్పును గురించి ఒప్పింపజేసే ఆత్మదేవ ఇప్పుడు పని చేయండి, ఇప్పుడు పని చేయండి ప్రభువా, ఇప్పుడు పని చేయండి నాయన. ప్రతి ఒక్కరి పైన పని చేయండి ప్రభువా. లైవ్లో ఎంతమంది చూస్తున్నారో, ఈ వాక్యాన్ని వినబోతున్నారో, let the spirit of the almighty God come upon us in a mighty way. మరొకసారి పరిశుద్ధాత్మదేవ మా పైకి దిగిరండి నాయన, మా పైకి దిగిరండి ప్రభువా, మా పైకి దిగిరండి నాయన. యేసయ్యా, మా జీవితాల్లో ఎక్కడ మేము తప్పులు చేస్తున్నామో, ఎక్కడ మా జీవితాల్లో తండ్రి తెలిసి తెలిసి బెల్షస్సరులాగా తప్పు చేస్తున్నామో, దేవా నీ రక్తముతో మమ్మల్ని కడగండి. నీ హస్తము వచ్చి రాయకముందే, అరచేయి వచ్చి మెనే మెనే టికేల్ ఉఫార్సీన్ అని రాయకముందే ఈ రాత్రి మా జీవితాలు సరిచేయబడునుగాక. నీ రక్తము మమ్మల్ని కడుగునుగాక తండ్రి, మేము రక్షించబడుదుముగాక. దేవా ఎక్కడ పాపముందో మా సనుగుళ్ళు మా మాటలు మీరు వింటున్నారు ప్రభా. దేవా సనుగులు కూడా వినబడుతున్నాయి ప్రభా నీకు. నాయనా మేము జాగరూకులమై ఉందుముగాక, సరిచేయబడుదుముగాక. ప్రభు రాకడ సమీపించుచున్నది కనుక దేవా మేము తీర్పు పొందకుండా నిమిత్తము ఎవరి మీద సనగకుండా ఉందుముగాక. ప్రభు చేతికి అప్పగించుదుముగాక, మార్పు చెందుదుముగాక. మా సనుగుల విషయంలో మేము మార్పు చెందుదుముగాక. మా మాట తీరు విషయంలో మేము మార్పు చెందుదుముగాక. భయము కలిగి మా సొంత రక్షణను మేము కాపాడుకుందుముగాక. నాయనా మీ కార్యాలు జరిగించుమని యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.